హాయ్ అండి, ఈరోజు కర్రీ వచ్చేసి ఇంకా బెండకాయ టమాటా ఫ్రై అయితే చేశాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నేను ఎలా చేశానో నా స్టైల్ అన్నది మీరు కూడా చూసేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం, మీరు కూడా చూసేద్దరు కానీ. ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి అయితే ఒక కడాయిలో అయితే ఇంకా కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంక ఇది హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకుని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఇంకా మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఇంకా పచ్చిశనగపప్పు వేసుకుని కొంచెం పల్లీలు, కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఈ తాలింపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా బాగుంటుంది ఈ కర్రీకి వచ్చేసి. ఇలా తాలింపు పెట్టుకుంటే కొంచెం తాలింపు ఏంటంటే కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇది చక్కగా బాగా వేగే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు అవన్నీ చక్కగా కరకరలాడేంత వరకు బాగా వేయించేసుకోవాలన్నమాట. మళ్ళీ సరిగా వేగకపోతే ఏంటంటే తాలింపు బాగోదు. బాగా మంచి కలర్ అయితే వచ్చేయాలి. ఇక్కడైతే బాగా వేగిపోయింది. ఇప్పుడైతే ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఇంకా మూడు ఉల్లిపాయలు అయితే ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని అయితే ఇవి కూడా వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ టమాటా ఎక్కువగా వేసుకోవాలండి, సమానంగా వేసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకోవాలి, అది కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇందులో ఏంటంటే కొంచెం అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఇంకా అందులోనే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో పసుపు ఉప్పు వేసేసుకుని వేయించుకుంటే తొందరగా వేగిపోతుంది ఉల్లిపాయ వచ్చేసి. కూరకు సరిపడా ఇంకా మనం సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా లాస్ట్లో వేయక్కర్లేదు, ఇప్పుడే వేసేసుకోవచ్చు. అంటే సాల్ట్ ముందుగా వేసేస్తే ఏంటంటే బెండకాయ బాగా ఏంటంటే మెత్తగా ఉడికిపోతుంది అనేసి అనుకుంటారు కదా, అలా ఏం కా అవ్వదు. మూత పెట్టకూడదు అన్నమాట ఈ ఫ్రైకి వచ్చేసి. ఇప్పుడు ఇలా చక్కగా ఉప్పు పసుపు అంతా బాగా కలిసేటట్టు ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇంక ఇందులో వచ్చేసి టమాటా వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎన్ని అయితే వేసుకున్నామో టమాటా కూడా అన్నీ వేసుకోవాలి, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంకా మూడు ఉల్లిపాయలు వేసుకున్నాను కదా, అలాగే మూడు టమాటా కూడా ఇంక ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుని ఇలా చక్కగా కలిపేసుకోండి. ఇంకా టమాటా ఏంటంటే బాగా మెత్తగా అవ్వకుండా వెంటనే ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఇంకా బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఈ కర్రీకి వచ్చేసి అస్సలు మూత పెట్టకూడదండి. మూత పెట్టేసి మనం సిమ్లో పెట్టి ఉడికించామంటే అది ఇలా జిగురు వచ్చేసినట్టు వచ్చేసి ఇంకా కూర అంతా మెత్తగా ఉన్నట్టు ఉంటుంది, పొడి పొడిగా రాదన్నమాట. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అసలు సిమ్లో పెట్టద్దు, సిమ్లో పెట్టినా కూడా ఇంకా వాటర్ అనేది వచ్చేస్తుంది, అంటే జిగురు జిగురుగా ఉన్నట్టుగా ఉంటుంది అన్నమాట కర్రీ వచ్చేసి. అందుకని ఇలాగా హైలో పెట్టేసి ఫ్రై చేస్తూ మళ్ళీ మనకి చ అడుగు పట్టేసింది అని తెలుస్తుంది కదా, ఇలా అడుగు పెట్టినప్పుడు ఏంటంటే మళ్ళీ సిమ్లో పెట్టేసి ఇలా మళ్ళీ కలిపేసుకుని మళ్ళీ హైలో పెట్టేసుకోండి. అస్సలు సిమ్లో పెట్టద్దు కర్రీ వచ్చేసి.
ఇంక ఇదేంటంటే కొంచెం మాడిపోకుండా దగ్గరుండి ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. మూత పెట్టకూడదు, సిమ్లోని పెట్టకూడదు. మనం అడుగు పట్టేసింది అన్నప్పుడు మాత్రమే సిమ్లో పెట్టుకుని మళ్ళీ కలిపేసి మళ్ళీ హైలో పెట్టేసేయండి. అలా కలుపుతూ ఉంటే చక్కగా ఫ్రై అయిపోతుంది. అంటే పొడి పొడిగా బెండకాయ ఫ్రై ఏంటంటే మరీ జిగురుగా ఉంటే బాగోదు కదా, ఇలా చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది అన్నమాట. మనం ఎప్పుడైతే మూత పెట్టకుండా ఫ్రై చేసుకున్నామో మనకి చక్కగా పొడి పొడిగా ఉంటుంది. ఇక్కడ చూసారా, చక్కగా బాగా ఫ్రై అయిపోయింది. ఇది రైస్లోకి భలే కలుస్తుందండి. ఇంకా రసం అలాంటివి ఏం అక్కర్లేదు. ఇప్పుడు ఇక్కడైతే కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఈ అంటే ఈ కొబ్బరి వేసుకున్నా కూడా కూర చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇలాగా కొబ్బరి తురుము కూడా వేసేసుకొని బాగా కలిసేటట్టు కూడా కలిపేసుకోవాలి. మీరు ముందు కారం వేసేసి తర్వాత కొబ్బరి వేస్తానంటే మీ ఇష్టం, ముందే కొబ్బరి వేసేసి తర్వాత కారం వేస్తానన్నా మీ ఇష్టం అన్నమాట. నేనైతే ముందు కొబ్బరి వేసేసి లాస్ట్లో కారం అయితే వేస్తాను. ఇది కూడా చూసుకొని వేసుకోవాలి మనం తినేదాన్ని బట్టి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, ఎండుమిర్చి వేసాము, ఇప్పుడు కారం కూడా వేసాం కదా. మూడు కరెక్ట్గా ఉండాలన్నమాట, ఏది ఎక్కువ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుని మీరు తినే కారాన్ని బట్టి అయితే కారం వేసుకోండి. నేనైతే ఒక్క టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను, మాకు ఇది కరెక్ట్గా సరిపోతుంది. వేసుకుని మళ్ళీ పచ్చిదనం పోయేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. కర్రీ చాలా బాగుంటుందండి. అలా కొంచెం కర్రీ వేసుకున్నా కూడా రైస్ అంతా కలిసిపోతుంది అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవ్వరు ఈ కర్రీ చూసినా వాళ్ళకు నోరు ఊరిపోతుంది అన్నమాట. అబ్బాయి ఇది ఏం కర్రీ ఇంత బాగుంది కలర్ఫుల్గా అనేసి అనుకుంటారు. అలాగే చాలా ఇష్టంగా తింటారండి. కర్రీ ఎలాగ అనిపించింది కామెంట్ పెట్టండి.